Aunty, మా అమ్మ తెలుసా?
తెలీదు బాబు.
పోనీ మా నాన్న తెలుసా?
ఆహా, తెలీదు బాబు.
అయితే ఒక గోల్డ్ ఫ్లాగ్, ఒక గోల్డ్ ఫ్లాగ్.
మీ అన్నయ్య తెలుసు.
మ్యారీ గోల్డ్ అడిగాను ఆంటీ నేను, మ్యారీ గోల్డ్ అడిగాను ఆంటీ నేను.
అరే, బ్యాంకు వాళ్ళు ఫోన్ చేశారు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, నాకు ఇంగ్లీష్ రాదా, మాట్లాడు.
I'm Kaushik, I'm from Bhadrachalam, I'm studying intermediate. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth, one one jar one two two jar two three three jar four four five jar five six six. Your what happening is called, what is this is called T K T K. I explain my mom. This call not my home, this call another home. By mistake come my home, by mistake come my home. Oh sorry sorry, నీకు ఇంగ్లీష్ రాదు కదా. ఇది వేరే వాళ్ళ ఇంటికి పోవాల్సింది, పొరపాటున మన ఇంటికి వచ్చింది. ఇంకోసారి ఫోన్ వస్తే నాకు అడిగి తీసుకురా, నేను మాట్లాడతా.
కౌశిక్ ఇంగ్లీష్లో బాగానే మాట్లాడుతున్నా, ఏదో రోజు ఉద్యోగం కొట్టేస్తాడు.
వామ్మో, నేను మాట్లాడింది ఇంగ్లీష్ కాదని తెలిస్తే ఏదో రోజు మా అమ్మ నా బొంద పెట్టిద్ది, ఏదో రోజు మా అమ్మ నా బొంద పెట్టిద్ది, ఏదో రోజు మా అమ్మ నా బొంద పెట్టిద్ది. ఆగు, బ్యాక్ కింద పెడి, నడుము మీద చేతులు పెట్టుకో, ఒక చేయి తల మీద పెట్టు, డ్యాన్స్ అయ్యి, తిరుగుతూ డ్యాన్స్ అయ్యి, తిరుగు.
Women.
అన్న అన్న లిఫ్ట్ అన్న, అన్న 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 లిఫ్ట్ అన్న.
తమ్ముడు, ఇక్కడ టెన్నిస్ కోర్టు దాకే తమ్ముడు వెళ్ళేది.
అన్న నువ్వు వెళ్తే ఎక్కడ దాకా వెళ్తే అక్కడ ప్లీజ్ అన్న దింపన్న, ఎక్కడ దాకా వెళ్తే అక్కడ.
ఇక్కడే తమ్ముడు. ఎక్కు. ఇక్కడ వరకే తమ్ముడు.
No, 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 no.
ఉరుకురా ఉరుకు. చిన్ని పాము వచ్చింది.
అవునా, ఎలా వచ్చింది?
ఇదిగో ఇలా సచ్చింది సచ్చింది.
No, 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 no.
Yes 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 yes.
No, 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 no.
No, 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 no.
వర్షం బాగా పడుతుంది కదా. పిచ్చారా, గొడుగుందని ముందే చెప్పవా?
అమ్మ తడవకుండా రమ్మందని దాచానక్క, తడితే తిట్టిద్ది మళ్ళీ అమ్మ మనల్ని.
ముందు చెప్పాలి కదరా. సర్లే ఇందులో పెట్టుకో, సర్లే ఇందులో పెట్టుకో. తగ్గింది.
No, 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 no.